హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? మనం రోజు చాలా పనులు చేస్తూ ఉంటాం ఇంట్లో. ఇంటి పని, వంట పని ఇవన్నీ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్న టైంలో చిన్న చిన్న చేంజెస్ ఇంట్లో చేసుకోవడం వల్ల ఇంటి లుక్ అప్పుడప్పుడు మారుతూ ఉంటుంది. మనం ఫర్నిచర్ చేంజ్ చేయక్కర్లేదు, ఉన్న వస్తువుల్ని చేంజ్ చేయక్కర్లేదు, కానీ వాటిని పెట్టే ప్లేస్ చేంజ్ చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది నేను వేదకి వాడి బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్. ఇది ఎప్పటి నుంచో వాడికి ఇవ్వాలనుకున్నా. మ్యాప్స్ అన్నా లేదంటే గ్లోబ్ అన్నా ఇవన్నీ అంటే చాలా ఇష్టం వాడికి, అందుకే నేను అది ప్రజెంట్ చేశా. ఇంక ఇక్కడ ఇంట్లోకి ఒక కొత్త వస్తువు వచ్చింది, దాన్ని ఎక్కడ పెట్టాలా అని చూసి ఇదైతే మ్యాచింగ్ అని ఇక్కడ పెట్టా. ఇవి మనకి చిన్నప్పుడు ముంతలు ఉండేవి కదండి, అవి గుర్తొచ్చాయి. ఇప్పుడైతే వీటిని పిగ్గీ బ్యాంక్స్ అని ఇలా పిలుస్తున్నారు. కాకపోతే మనకి ముంతలు అంటేనే, డబ్బులు దాచుకునే డబ్బా అంటేనే చాలా ముద్దుగా అనిపిస్తుంది కదా. చిన్నప్పుడు ఇది అంతా గుర్తొస్తుంది. అండ్ ఈ సేవింగ్స్ అనేవి మనం అలవాటు చేసుకోవాలండి తప్పకుండా. ఎక్కడో ఒక చోట డబ్బులు అనేవి దాస్తూ ఉండాలి. అదే గనక ఇక్కడ ముంతలో దాచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అత్యవసర పరిస్థితులు ఎప్పుడు వచ్చినా కూడా అవి బాగా ఉపయోగపడతాయి. మనకు తెలియకుండానే వీటిల్లో దాస్తూ ఉంటాం. సో దాన్ని నేను డబ్బులు వేయడం మర్చిపోకుండా ఉండడం కోసం హాల్లోనే దీన్ని పెట్టాను అనమాట. ఎప్పుడు చిల్లర దొరికినా ఏం వచ్చినా నేను అందులో వేస్తూ ఉంటా. నేను మార్నింగ్ ఇప్పుడు నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి వేద్ కోసం. ఇది ఓన్లీ వేద్ కోసమే, లంచ్ బాక్స్కి చాలా ఈజీగా అయిపోయే రెసిపీ. ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టుకుని అందులో కొద్ది నూనె వేసుకుని తాలింపు వేసి పెట్టుకోవాలి. అండ్ ఇటు పక్కన నేను రసం కూడా పెట్టేశాను, అది కూడా మరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ నేను డే అనేది పాలతోనే స్టార్ట్ చేస్తానండి. స్టవ్ ఆన్ చేయడం పాలతోనే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు మళ్ళీ కర్రీలోకి వస్తే నేను తాలింపు వేసిన తర్వాత బాగా సన్నగా క్యారెట్ని చాప్ చేస్తాను. తాలింపులో వెల్లుల్లిపాయ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. వెల్లుల్లిపాయ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఇది క్యారెట్ కర్రీ. ఇప్పుడు క్యారెట్ని ఫస్ట్ ఉప్పు వేయకుండా కొంచెం బాగా ఫ్రై చేసుకుని ఆ తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఇది చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి. లంచ్ బాక్స్లోకి చాలా తొందరగా కుక్ చేసి పెట్టచ్చు అండ్ ఫిల్లింగ్గా కూడా ఉంటుంది అండ్ న్యూట్రియంట్స్ కూడా అందుతాయి. క్యారెట్ అనేది చాలా తొందరగా కుక్ అయిపోద్ది కాబట్టి మనం ముందు రోజే కొంచెం ముక్కలు కట్ చేసి పెట్టుకుని మార్నింగే చాప్ చేసుకుంటే సరిపోతుంది. అంతా కుక్ అయిన తర్వాత కొంచెం మగ్గిపోయింది మనకు తెలిసిపోతుంది. ఆ తర్వాత లాస్ట్లో కారం కొత్తిమీర వేసుకుని కలిపేసుకొని బాక్స్ పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా నా కోసం టిఫిన్ చేసుకుంటున్నాను. దోశలు వేసుకుంటున్నాను అండి ఈరోజు. ఈ పెనం కొత్తగా తీసుకున్నా, మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆగ్రో ఇండస్ట్రీస్లో తీసుకున్నాం అనమాట. అక్కడ తీసుకున్నప్పుడు ఇది ఎట్లా ఉంది అని అంటే మధ్యలోనేమో కొంచెం పలచగా ఉండి తొందరగా మాడిపోతుంది. చుట్టూ ఏమో మన స్టవ్ మీద చుట్టూ కొంచెం మందంగా ఉండడం వల్ల స్ప్రెడ్ అవ్వట్లేదు అనమాట హీట్ తొందరగా. హీట్ ఎక్కడం అయితే పెనం చాలా తొందరగా హీట్ ఎక్కుతుంది, కానీ కాలడం మాత్రం మధ్యలో మాడిపోతుంది చుట్టూ కాలేలోపు. ఇంకనే పెద్ద స్టవ్ మీద పెట్టి వేసుకోవాల్సి వస్తుంది. అండ్ నేను అట్లలోకి నువ్వుల పొడి, ఇట్లా ప్రోటీన్ పౌడర్ ఇట్లాంటివన్నీ చేసి పెట్టుకుంటాను. అవే వేసుకుని అట్లు ఇట్లాంటి టిఫిన్స్ అన్నీ కూడా మేము తింటాం అనమాట. ఇంక ఈ దోశలతో పాటు కొన్ని క్యారెట్ ముక్కలు కూడా వేసుకుని తినేసాను. ఆ తర్వాత ఇంక ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, వీటి వంట చేసేటప్పుడే వీటిని కూడా చేసేస్తూ ఉంటాను పక్కనే. గిన్నెలు ఇవన్నీ తుడవడం అని అంటే అవి వేరే దాంట్లో పెట్టేస్తుంది మెయిడ్ కాబట్టి అవి కొంచెం ఆరిపోతాయి. స్పూన్స్ ఇవన్నీ నీళ్ళల్లోనే ఉండిపోతాయి, అందుకని ఇవన్నీ తుడిచి పెట్టేసుకుంటాను లోపల. ఆ తర్వాత గిన్నెలు తడిగా ఉన్నవన్నీ కూడా తుడిచిపెట్టుకుంటా అనమాట. ఈ విధంగా అయితే నేను రోజు రొటీన్ క్లీనింగ్, రొటీన్ ఇవన్నీ చేసేసుకుంటూ ఉంటాను. సో ఇవన్నీ చేయడం వల్ల మనకు కొంచెం ఎక్సర్సైజ్ ఉంటుంది అండ్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. నేను చాలా వరకు నీట్గా ఉండడానికి ట్రై చేస్తున్నానండి మోస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఒక్కొక్కసారి బద్ధకం వస్తుంది, ఎన్ని పనులు చేసిన తర్వాత అయినా సరే మనకు కొంచెం బద్ధకం వస్తుంది. రోజు చేసే పనులే కదా, ఈ రోజు ఎందుకులే స్కిప్ చేద్దాం అనే మైండ్ సెట్లో ఉండేదాన్ని. తర్వాత తర్వాత నేను నా పనులన్నీ చేసుకుంటూ కొంచెం క్లీన్ చేసుకోవడం, క్లీన్ చేయడానికి కొంత టైంని ఇవ్వడం ఇవన్నీ అలవాటు చేసుకున్నా. సో that మనం రోజు క్లీనింగ్ చేస్తున్నట్టే ఉండదు, కొద్ది కొద్దిగా టైం ఇస్తూ ఉంటాం కాబట్టి ఎప్పుడూ నీట్గా కనిపిస్తూ ఉంటుంది. హోమ్ మేకర్గా ఎన్ని పనులు చేసుకున్నా రోజు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటాం. కొత్త పనులు కొత్తవి పుట్టుకొస్తూనే ఉంటాయి. ఇల్లును అలంకరించుకోవడం అయితే ఏంటి, లేదంటే ఒక వస్తువుని ఒక చోట నుంచి ఇంకో చోటకి మార్చుకోవడం అయితే ఏంటి, క్లీన్ చేసుకోవడం అయితే ఏంటి, చేస్తూనే ఉంటాం. ఇంక ఇక్కడ రెసిపీ విషయానికి వచ్చేసరికి మేము లంచ్ కోసం అని ప్రిపేర్ చేస్తున్నానండి మా కోసం. పొద్దునే వాడికి క్యారెట్ ఫ్రై చేసేసి పంపించాను కదా, ఇప్పుడు మా కోసమని దొండకాయ కర్రీ. ఈ దొండకాయ కర్రీ వెల్లుల్లి కారం వేసి చేస్తే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న దొండకాయలు వేసి అందులో ఉప్పు పసుపు వేసి మూత పెట్టి మగ్గించండి. 10 నిమిషాల్లో మగ్గిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే దొండకాయలు తొందరగా కుక్ అయిపోతాయి. అలా కొంచెం మగ్గిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి మగ్గించండి. ఆ విధంగా అయితే తొందరగా ఫ్రై అవుతాయి. ఆ తర్వాత ఒక రోల్ తీసుకుని ఆ రోల్లోనే 2 స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. అవన్నిటిని కలిపి బాగా మెత్తగా దంచుకోండి. ఇలా మనం దంచుతుంటేనే దాంట్లో నుంచి ఒక మంచి సువాసన వస్తూ ఉంటుందండి. ఇంకా కర్రీ మొత్తం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇది వేసి ఇంకొక 2 నిమిషాల పాటు ఫ్రై చేస్తాం కదా, అప్పుడైతే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. మీకు నచ్చితే ఇందులో పచ్చి ఉల్లిపాయ చిన్న ముక్క కూడా వేసుకోండి, అది ఇంకా మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను వెల్లుల్లి కారం ఈ విధంగానే చేసి వేస్తున్నాను.
ఇప్పుడు దొండకాయలు దాదాపు కుక్ అయిపోయినాయండి. మూత పెట్టే నేను ఫ్రై చేశాను అనమాట. ఇప్పుడు నుంచి కొంచెం మూత తీసేసి అలా ఫ్రై చేసుకోండి. ఇంకొక 10 నిమిషాలు అలా ఫ్రై చేసిన తర్వాత అప్పుడు మనం నూరి పెట్టుకున్న వెల్లుల్లి కారంని అందులో వేసేసుకోవాలి. ఈ కారం వేసేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాల పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆ విధంగా అయితే కారం మొత్తం అన్ని దొండకాయ ముక్కలకి బాగా పడుతుంది. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలుపుకుని దించేసుకోండి. ఇదైతే వేడివేడి అన్నంలో తింటే భలే రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. దీనికి పక్కన రసం ఉంటే సరిపోతుంది, వేరే ఇంకేం అక్కర్లా. సాంబార్ ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆ రోజు మా లంచ్ అదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ నుంచి ఏసీ బాగు చేయడానికి, సారీ ఏసీ సర్వీసింగ్ చేయడానికని వచ్చారు. వాటర్ సర్వీసింగ్ చేస్తున్నారండి. వాటర్ ఎక్కడా స్పిల్ అవ్వకుండా ఇలా కవర్ చేశారు అనమాట. ఇలా ఒక కవర్ వేసి ఆ కవర్లో లోపల నుంచి వాటర్ని ఆ బాత్రూంలో నుంచి ఒక పైప్ ద్వారా వాటర్ని ఇలా పెట్టుకున్నారనమాట. కనెక్షన్ ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళు క్లీన్ చేస్తున్నారు. ఒక్క చుక్క నీళ్లు కూడా కింద పడలేదు. ఆ కవర్లో నుంచి డైరెక్ట్గా బకెట్లోకి పడుతున్నాయి అనమాట. కవర్ నుంచి ఒక వెంట్ లాగా ఉంది, దాన్ని బకెట్లోకి పెట్టేసుకున్నారు. సో ఈ విధంగా క్లీన్ చేసుకున్నారు. వాళ్ళు చెప్పిన పాయింట్ ఏంటంటే ఏసీని మనం సమ్మర్కి ముందు అండ్ సమ్మర్ అయిపోయిన తర్వాత సర్వీసింగ్ చేయించాలంట. ఈ విధంగా సర్వీసింగ్ చేయడం వల్ల పవర్ బిల్ తక్కువ వస్తుంది అండ్ లోపల ఉన్న డస్ట్ అంతా పోయి మనం స్టార్టింగ్లోనే అంటే సర్వీసింగ్ చేయించకుండానే సమ్మర్లో వేసేసుకుంటే మనకి కొంచెం అలర్జీస్ లాంటివి వస్తాయి కదా, అవి రాకుండా ఉంటాయి. అండ్ పవర్ బిల్ కూడా చాలా తక్కువ వస్తుందంటండి. సో ఇది ఎవరైనా సరే చేయించుకోవాలంటే ట్రై చేయండి. అండ్ ఈవినింగ్ అయ్యేసరికి నేను కొంచెం ఇడ్లీ పిండి ఉంటే దాంతో పునుగులు వేస్తున్నాను, వేదొచ్చే టైంకి స్నాక్స్ లాగా ఉంటాయని. ఈ పునుగులు వేసుకోవడం చాలా ఈజీ అండి. ఇడ్లీ పిండి ఉంటే డైరెక్ట్ ఇడ్లీ పిండి కాకుండా అందులో కొంచెం బియ్య పిండి కలుపుకుంటే బయట మనకి దొరికే పునుగులు లాగానే వస్తాయన్నమాట. కాకపోతే మనకి ఇడ్లీ పిండి ఒక కప్పు ఉంటే అందులో పావు కన్నా కొంచెం ఎక్కువ బియ్య పిండి కలుపుకుంటే సరిపోతుంది అనమాట. నచ్చితే ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం, జీలకర్ర వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి తప్పకుండా. అండ్ ఇక్కడ మీకు ఒక క్లీనింగ్ టిప్ అండి. ఇక్కడ మేము కబోర్డ్స్ ఇవన్నీ సండే అనమాట, నెక్స్ట్ డే ఆ సండే రోజున కబోర్డ్స్ ఇవన్నీ క్లీన్ చేస్తున్నాము. నాకు వేద్ చాలా హెల్ప్ చేస్తాడు అనమాట ఇట్లాంటి పనుల్లో. అండ్ ఇప్పుడు కొంచెం పెద్దోడు అయ్యాడు కాబట్టి నేను ఇటువంటి పనుల్లో వాడిని ఇన్వాల్వ్ చేస్తున్నాను. కొంచెం వంట దాంట్లో కూడా నాకు కొంచెం హెల్ప్ చేయమని చెప్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఎందుకంటే చదువుకోవడానికి హయ్యర్ స్టడీస్ కోసం కొంచెం బయటికి వెళ్తే వాళ్ళకు కూడా తెలియాలి కదా, అందుకు. అండ్ ఇక్కడ క్లీనింగ్ గురించి చెప్పాలంటే నేను వెట్ వైప్స్ ఉన్నాయి కదండి, వెట్ వైప్స్ దొరుకుతాయి కదా మనకి, ఆ వెట్ వైప్స్తో క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ కబోర్డ్స్ని క్లీన్ చేయడానికి చాలా లిక్విడ్స్ని ట్రై చేశాను.
ఇంట్లోనే హోమ్ మేడ్ లిక్విడ్స్ని కూడా వాడామన్నమాట, తయారు చేసి వాడాను. కానీ వాటన్నిటికన్నా కూడా ఇది నాకు చాలా ఈజీ అనిపించింది. వెట్ వైప్స్ ఉంటాయి కదా మన ఫేస్కి వాడుకునేవి, అట్లా ఉంటాయి కదా, వాటిని ఏం చేశానంటే నేను ఫస్ట్ దాంతో రబ్ చేసి అది కొంచెం డ్రై అయిపోతుంది, వెంట వెంటనే డ్రై అయిపోతుంది. అలా డ్రై అయిపోయినప్పుడు కోలిన్ యూస్ చేసి క్లీన్ చేయొచ్చు. అండ్ చాలా తొందరగా క్లీన్ అయిపోయిందండి. మనం పెద్దగా కూడా ఎక్కువ వెట్ వైప్స్ని కూడా యూస్ చేయక్కర్లేదు. నేను మొత్తం కబోర్డ్స్ అన్నీ మేమిద్దరం క్లీన్ చేయడానికి 7 to 8 అంతే పడ్డాయి అన్నమాట. అండ్ ఆ వెట్ వైప్స్ కూడా ఒక్కొక్క ప్యాకెట్లో 30 వైప్స్ ఉన్నాయి. అవి నాకు 30 రూపీస్ పడ్డాయి. అంటే ఆఫర్లో యాక్చువల్ ప్రైస్ 60 రూపీస్, కానీ అపోలోలో ఆఫర్ ఉంటుంది ఒక్కొక్కసారి, మాకు ఇక్కడ బయట పెడుతూ ఉంటారు, అందులో 1+1 ఆఫర్ వస్తుంది అనమాట. సో 30 రూపీస్కే మాకు ఆ వెట్ వైప్ ఒక ప్యాకెట్ మొత్తం వచ్చింది. అందులో నేను 7 to 8 మాత్రమే యూస్ చేశాను. ఇలా డ్రై అయిపోయిన వెంటనే మనం దీన్ని వెంటనే ఇంకొకటి మార్చక్కర్లేదండి. దానిపైన కోలిన్ని మనం స్ప్రే చేసుకుంటూ క్లీన్ చేసుకుంటే చాలా తొందరగా పోయింది. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మీరు బ్లాక్గా అదంతా చూస్తున్నారు కదా, అదంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది.
మొత్తం క్లీనింగ్.
అంతా అయిపోయిన తర్వాత ఎలా ఉంది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇందులో క్లియర్గా చూపించలా, నేను ఎంతవరకు క్లీన్ చేస్తున్నాను అనేది చూపించాను. చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసాం అనమాట. సో మాకైతే టైం పట్టింది, కానీ అయితే చాలా తొందరగా క్లీన్ అయిపోయింది అంతకు ముందుతో పోలిస్తే. హోమ్ మేడ్లో మనం తయారు చేసుకునే లిక్విడ్స్ కానీ బయట నుంచి వాటన్నిటికన్నా కూడా ఇది బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ఇది ఎవరైనా కావాలనుకుంటే ఫాలో అవ్వండి. ఇది బాగా యూస్ఫుల్ అయ్యే టిప్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా అసలు పోని మొండి మరకలు ఏమైనా ఉన్నా కూడా పోతాయి. అండ్ నేను కిచెన్లో కూడా అది ట్రై చేసి మీకు ఒకసారి చూపిస్తాను, అప్పుడైతే మీకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నైట్ అయ్యేసరికి నేను మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను నెక్స్ట్ డే కోసం. అయితే ప్రీ ప్రిపరేషన్స్ అయితే ఏం చేయను, ఎందుకంటే వేద 8:30కి వెళ్తాడు. సో నాకు చాలా టైం ఉంటుంది కాబట్టి ప్రీ ప్రిపరేషన్స్ ఏమి ఉండవు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ mounika, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.